భువనగిరి మున్సిపాలిటీలో అవిశ్వాస తీర్మానం నెగ్గింది. ఇటీవల మున్సిపల్ చైర్మన్ ఆంజనేయులు, వైస్ చైర్మన్ కిష్టయ్యలపై అవిశ్వాస తీర్మానం కోరిన విషయం తెలిసిందే. ఆర్డీఓ అమరేందర్ ఆధ్వర్యంలో అవిశ్వాసంపై ఈరోజు జ- ఓటింగ్ జరపగా అనుకూలంగా ముప్పై ఒక్క మంది కౌన్సిలర్లు ఆమోదం తెలిపారు. ఎక్స్ అఫీషియల్ మెంబర్తో సహా మొత్తం ముప్పై ఆరు మంది కౌన్సిలర్లు ఉండగా ముప్పై ఒక్క మంది ఆమోదం తెలిపినట్లు ఆర్డీఓ అమరేందర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ నాగిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇతర పార్టీ వాళ్ళని ఎవరిని అనుమతించకండి. పార్టీ వాళ్ళని ఆ పార్టీ వాళ్ళు అక్కడ బయట ఉన్నారు, బయట ఇక్కడ లోపల ఉన్నారు. ఒకరు చూడండి.
అన్న అన్న ఒక నిమిషం.
రైట్ చేయండి. కొంచెం
అంటే అభిమానం ఎక్కువ అందరు తిరగాలని.
కొంచెం వెనకరా, వెనకరా.
చెయ్యి ఊపరా ఇట్లా చైర్మన్.
అందరూ సహకరించిన ధన్యవాదాలు.
చెప్పు.
గత నాలుగు సంవత్సరాలుగా మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ చైర్మన్ Rakesh గ్రామానికి ఇస్తే కొంత ఊరు టౌన్లో, భువనగిరి టౌన్లో కొంత బాధపడడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సరే కొంతమంది ఇబ్బంది పడుతుంటే మేము బీఆర్ఎస్ పార్టీలో అందరూ సమిష్టిగా నిర్ణయం తీసుకొని భువనగిరికి ఎవరైనా సరే భువనగిరి కావాలనే ఆలోచన మీద మేము ఈ అవిశ్వాసం పెట్టడం జరిగింది. రేపు పొద్దుగాల భువనగిరిలో B R S chairman, B R S vice chairman ఇక ఒకవేళ ఏదైనా జరిగినా మేమందరం కలిసి కట్టుకుంటాం. B R S chairman, B R S vice chairman కూడా అవుతాం. ధన్యవాదాలు.
పురపాలక సంఘ బీఆర్ఎస్ చైర్మన్ ఎన్నబోయిన ఆంజనేయులు, వైస్ చైర్మన్ చింతల కిష్టయ్యలపై ఈరోజు మేమందరం ముప్పై ఒక్క మంది కౌన్సిలర్లము ఏకగ్రీవంగా అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టి ఈరోజు నెగ్గించుకోవడం జరిగింది. గౌరవ కౌన్సిలర్లు ఎవరైతే ముప్పై ఐదు మందిలో ముప్పై ఒక్క మంది హాజరై ఈ యొక్క నాలుగు సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలన ప్రజల యొక్క విశ్వాసాన్ని కోల్పోయారు. కౌన్సిలర్ల యొక్క విశ్వాసాన్ని కోల్పోయినందున మేమందరం కూడా గౌరవంగా భువనగిరి పట్టణ ప్రజల ఆత్మగౌరవం ఇలా నెగ్గిందని భావిస్తా ఉన్నాం. ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో భువనగిరి ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకొని భువనగిరి పౌరులనే ప్రథమ పౌరులుగా ఎన్నుకునే విధంగా మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈ భువనగిరి ఆత్మగౌరవ పోరాటం కోసం పోరాటం చేస్తాం, ఆత్మగౌరవాన్ని నిలబెడతామని తెలియజేస్తా ఉన్నాం.
సంఘానికి సంబంధించి గతంలో ముప్పై ఆరు మంది సభ్యులకు గాను ముప్పై ఒక మంది సభ్యులు గౌరవ జిల్లా కలెక్టర్ గారికి చైర్మన్, వైస్ చైర్మన్ గారి పైన అవిశ్వాస తీర్మానము ప్రవేశపెడుతూ, అంటే అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టవలసిందిగా కోరుతూ గౌరవ జిల్లా కలెక్టర్ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇందుకు అనుగుణంగా గౌరవ జిల్లా కలెక్టర్ యాదాద్రి భువనగిరి గారు ఇరవై మూడవ తేదీన సమావేశము ఈరోజు ఏర్పాటు చేయవలసిందిగా కోరుతూ నన్ను అనగా రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ భువనగిరి గారిని ప్రిసైడింగ్ ఆఫీసర్గా నియమిస్తూ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఇందుకు అనుగుణంగా గతంలోనే కౌన్సిలర్లకు నోటీసులు ఇచ్చి ఈరోజు వారిని హాజరు కావాల్సిందిగా కూడా కోరడం జరిగింది. ఇందుకు అనుగుణంగా ముప్పై ఆరు మంది సభ్యుల్లో ముప్పై ఐదు మంది కౌన్సిల్ సభ్యులు, ఒక ఎక్స్ అఫీషియో సభ్యులు గౌరవ జిల్లా మన భువనగిరి ఎమ్మెల్యే గారు, మొత్తం ముప్పై ఆరు మంది సభ్యులకు గాను ఈరోజు పదకొండు గంటలకు కోరం మనకు కావాల్సింది ఇరవై నాలుగు మంది. ఇరవై నాలుగు మంది సభ్యులకు గాను ముప్పై ఒక మంది సభ్యులు హాజరయ్యారు. ఈ హాజరైన మనకు కోరం అనేది పూర్తిగా ఉన్నందువల్ల ముందుగా పదకొండు గంటలకు చైర్మన్ ఎన్నబోయిన ఆంజనేయులు గారి పైన అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టి సభ్యుల యొక్క ఆమోదము తెలుపవలసిందిగా కోరగా హాజరైన ముప్పై ఒక్క మంది సభ్యులు కూడా మొత్తము వారు చైర్మన్ గారికి పైన ప్రవేశపెట్టబడిన అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటు వేయడం జరిగింది. ఈ ప్రొసీడింగ్ అంతా కూడా మేము రికార్డ్ చేయడం కూడా జరిగింది. తదనంతరము మా అవిశ్వాసం తీర్మానాన్ని ఆమోదిస్తున్నట్టు కూడా తెలియజేయడం జరిగినది. చైర్మన్ గారి అవిశ్వాస తీర్మానము అయిపోయిన తర్వాత అయిన తర్వాత వైస్ చైర్మన్ గారు చింతల కిష్టయ్య గారి పైన చింతల కిష్టయ్య గారి పైన కూడా అవిశ్వాస తీర్మానాన్ని సభ్యుల ఆమోదం కోసము మళ్ళీ ప్రవేశపెట్టడం జరిగింది. ఇందుకు అనుకూలంగా హాజరైన సభ్యులు ముప్పై ఒక్క మంది కూడా వారు చింతల కిష్టయ్య గారికి వ్యతిరేక అంటే వ్యతిరేకంగా ప్రవేశపెట్టబడ్డ అను అసమ్మతి అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ముప్పై ఒక్క మంది కూడా ఓటు వేశారు. తదనంతరము వైస్ చైర్మన్ గారు చింతల కిష్టయ్య గారి పైన కూడా అవిశ్వాస తీర్మానాన్ని ఆమోదిస్తూ వారికి కూడా విషయాన్ని తెలియజేయడం జరిగింది. ఈరోజు భువనగిరి పురపాలక సంఘానికి సంబంధించి చైర్మన్, వైస్ చైర్మన్ గారి యొక్క అవిశ్వాస తీర్మానాలపైన చర్చి చర్చ లేకుండా చర్చ లేకుండానే మనం ఈ సమావేశం నిర్వహించుకున్నాము, ఓటింగ్ నిర్వహించాము. చైర్మన్, వైస్ చైర్మన్ పై పెట్టబడిన అవిశ్వాస తీర్మానాలు పూర్తిగా నెగ్గడం జరిగింది. ఇప్పటి వరకు జరిగిన ప్రొసీడింగ్స్ మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. ప్రిసైడింగ్ అధికారిగా నా బాధ్యత ఏమిటంటే, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు నేను ఈ సమావేశాన్ని నిర్వహించి దీంట్లో జరిగిన ప్రొసీడింగ్స్ ఏవైతే ఉంటుందో జిల్లా కలెక్టర్ గారికి వెంటనే నివేదిక ఇవ్వడం జరుగుతుంది. తదనుగుణంగా జిల్లా కలెక్టర్ గారు కూడా సిడిఎంఏ గారికి, కమిషనర్ డైరెక్టర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ గారికి మరియు ప్రభుత్వం వారి దృష్టికి తీసుకెళ్లి వెంటనే దీనిపైన ప్రభుత్వ ఆదేశాల మేరకు తగు చర్య తీసుకోవడం జరుగుతుంది.